రామరాజుకి దెబ్బ మీద దెబ్బ, నమ్మకం అన్న ప్రతిసారి అతనికి ఎదురు దెబ్బ తగులుతూనే ఉంది. ఓవైపు శ్రీవల్లి భాగోతం బయటపెట్టే సందర్భంలో ఆ ఇంట్లో ఊహించని ముప్పు వచ్చి పడింది. అదే రామరాజు రైస్ మిల్లులో దొంగతనం. అది చేసింది ఎవరో కాదు, రామరాజు నమ్మిన బంటు సింహాద్రే. ఊహించని ట్విస్ట్లతో సాగిన నేటి ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. శ్రీవల్లి భాగోతాన్ని బయటపెట్టాలని నర్మదా, ప్రేమ ప్రయత్నించిన ప్రతిసారి బొక్కబోర్లా పడుతున్నారు. అయితే ఈసారి భాగ్యం రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోవడంతో మీ అంతు తేలుస్తా, మా మామయ్యని తీసుకొస్తా అంటూ ఇంటి నుంచి బయలుదేరతారు నర్మదా, ప్రేమ. ఇక రామరాజు ముందుకొచ్చి మ్యాటర్ చెప్పబోతూ ఉండగా మిల్లులో దొంగలు పడ్డారని ఫోన్ రావడంతో వీళ్లు చెప్పేది వినకుండా రైస్ మిల్లు దగ్గరకు పరుగు తీస్తాడు రామరాజు. ఇదంతా నిన్నటి ఎపిసోడ్ ముచ్చట కాగా ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే రామరాజు అండ్ కో బ్యాచ్ అంతా కంగారుగా రైస్ మిల్లుకు పరుగు పెడతారు. మిల్లులో డబ్బు పోవడమేంటి, ఎలా జరిగింది అని తన నమ్మిన బంటు సింహాద్రిని అడుగుతాడు రామరాజు. నాకు అదే అర్థం కావడం లేదయ్యా, మీరొచ్చే వరకు ఒక్కరిని కూడా మిల్లు నుంచి బయటికి పోకుండా ఆపేశాను అనంటాడు సింహాద్రి. దాంతో రామరాజు పనివాళ్లందర్నీ లైన్లో నిలబెట్టి, రేయ్, మిమ్మల్ని నేను పనివాళ్లుగా కాదురా, నా వాళ్లుగా చూసుకున్నాను. అలాంటిది నా మిల్లులో దొంగతనం చేయడమేంట్రా? మనింట్లో మనం దొంగతనం చేసుకుంటామారా? నా వాళ్ళు ఇలా చేశారంటే నాకెంత బాధగా ఉంటుంది. మీకేదైనా అవసరం ఉండి తీస్తే చెప్పండ్రా, ఆ డబ్బు తిరిగి మీకే ఇచ్చేస్తాను. నాకు భయపడి నిజాన్ని దాచొద్దు, ఎవరు తీశారో ధైర్యంగా చెప్పండి అని అడుగుతాడు. రేయ్, అయ్యగారు మిమ్మల్ని ఎంత బాగా చూసుకున్నారా, అలాంటి అయ్యగారిని మోసం చేస్తారా? నిజం చెప్పండ్రా, అయ్యగారి స్థానంలో ఎవరైనా ఉంటే ఈ పాటికి పోలీసుల్ని పిలిపించేవారు. కాని అయ్యగారు ఆ డబ్బు మీకే ఇస్తానని అంటున్నారు. అదిరా అయ్యగారి మంచితనం, ఇప్పటికైనా నిజం చెప్పండ్రా అనంటాడు సింహాద్రి. దాంతో పనివాళ్లంతా ఏకకంఠంతో నిజంగా మాకు తెలీదయ్యా, మేం ఆ లాకర్ వైపే వెళ్లలేదయ్యా అనంటారు. అయితే రామరాజు, బయట్నుంచి దొంగలు రాలేదు, మరి లాకర్లో డబ్బెలా పోతాయిరా, ఆ దొంగ ఎవడ్రా అని అరుస్తాడు. ఇక ధీరజ్, సాగర్లు వచ్చి మర్యాదగా చెప్పండ్రా అని అడుగుతారు. వాళ్లు నోరు విప్పకపోయేసరికి దొంగతనం జరిగిన తర్వాత ఎవ్వరూ బయటికి వెళ్లలేదు, అంటే ఆ డబ్బు ఖచ్చితంగా ఇక్కడే ఎక్కడో దాచిపెట్టుంటారు అనంటాడు ధీరజ్. అవునరా చిన్నోడా, కాని నాకు కావాల్సింది డబ్బు కాదు, ఆ డబ్బు ఎవడు కాజేశాడో తెలియాలి అనంటాడు రామరాజు. అయితే ఇలాంటి బొక్కలు వెదకడంలో దిట్టైన నర్మద కంటే పడుతూ ఉంటాయి ఇలాంటివన్నీ. ఒక రైస్ మూటకి రక్తం అంటుకుని ఉండడం, అక్కడే దబ్బనం పడి ఉండడాన్ని గమనించిన నర్మద అక్కడున్న వారందరి చేతుల్ని గమనిస్తుంది. అయితే రామరాజుకి నమ్మిన బంటుగా ఉన్న సింహాద్రి చేతికి రక్తం ఉండడాన్ని చూసి అతనే ఇంటి దొంగ అని గుర్తుపట్టేస్తుంది నర్మద. రై చెప్పండ్రా, అయ్యగార్ని మోసం చేస్తారా అంటూ సింహాద్రి తెగ నటించేస్తూ ఉండడంతో సింహాద్రి బాబాయ్, దొంగతనం జరిగాక తెలిసింది మీకే కదా అని అడుగుతుంది. అవునమ్మా, నాకే తెలిసింది. నేనెళ్ళి చూడగానే లాకర్ తెరిచుంది, అందులో డబ్బుల్లేవు, వెంటనే అయ్యగారికి ఫోన్ చేశాను అనంటాడు. అంటే దొంగతనం జరిగిన తర్వాత ఎవ్వరూ బయటికి వెళ్లలేదు కదా అనంటుంది. అవునమ్మా, ఎవరూ వెళ్లలేదు, అందరూ ఇక్కడే ఉన్నారు అనంటాడు. ఆ మాటతో నర్మద అంటే డబ్బులు ఇక్కడే ఉన్నాయి, వాటిని దొబ్బేసిన దొంగ ఇక్కడే ఉన్నాడు. మీకు ఎవరి మీదన్నా అనుమానం ఉందా అని అడుగుతుంది నర్మద. అనుమానం అంటే పనిచేసేవాళ్లే తీసుంటారమ్మా అని అంటాడు సింహాద్రి. అనుమానం పనిచేసేవాళ్లపై కాదు, నాకు మీ మీద అనుమానం ఉంది అనంటుంది నర్మద. దెబ్బకి సింహాద్రితో సహా అంతా షాక్ అయిపోతారు. ఏంటమ్మా, నేను దొంగతనం చేయడమేంటమ్మా, నన్నే అనుమానిస్తున్నారా అంటూ తెగ నటించేస్తాడు సింహాద్రి. దాంతో నర్మద, ఎందుకు అంత భయపడుతున్నారు, మీకెందుకు చెమటలు పడుతున్నాయి అని అడుగుతుంది నర్మద. అంటే బయట వేడిగా ఉంది కదమ్మా, అందుకే చెమటలు పడుతున్నాయి అని అంటాడు సింహాద్రి. దాంతో నర్మద, చూడండి మామయ్య, దొంగతనం చేసింది ఇతనే అనంటుంది. ఆ మాటతో రామరాజు, ఏంటమ్మా నువ్వనేది, సింహాద్రి దొంగతనం చేయడమేంటి, అంత ఖచ్చితంగా ఎలా చెప్తావ్ అనంటాడు. ఎలా అంటే అంటూ రక్తం కారుతున్న సింహాద్రి చేతిని చూపిస్తుంది నర్మద. ఇతనే డబ్బుల్ని దొంగతనం చేసి బియ్యం సంచిలో దాచాడు. ఎవరైనా చూస్తారన్న కంగారులో బియ్యం బస్తా కుడుతుండగా అది చేతికి గుచ్చుకుంది. ఆ రక్తం మరకలు ఆ సంచికి అంటుకున్నాయి. ఇతని చేతికి గాయం ఉంది. దొంగ సింహాద్రే అనంటుంది నర్మద. దాంతో సింహాద్రి, అమ్మా నాకేం తెలీదమ్మా అని దండం పెట్టేస్తాడు. ఇక నటించకు బాబాయ్, వయసుకు మర్యాదివ్వను, మర్యాదగా చేసిన తప్పు ఒప్పుకో, డబ్బులు ఆ రక్తం మరకున్న సంచిలోనే ఉంటాయి, వెళ్ళి చూడండి అంటుంది నర్మద. ధీరజ్, సాగర్, చందు వెళ్లి చూడగా నర్మద చెప్పినట్టుగా ఆ బస్తాలోనే డబ్బుంటుంది. డబ్బు తీసుకొచ్చిన ధీరజ్, ఎంత నమ్మాం బాబాయ్ నిన్ను, ఇంట్లో మనిషిగా చూశాం, చిచి సిగ్గులేదా, నమ్మిన వాళ్ళని మోసం చేస్తావా అని తిట్టి పారేస్తాడు. ఇక వేదవతి, ఏంటి సింహాద్రి ఇది, నిన్ను నమ్మి తాళాలు కూడా నీకే అప్పగించాం, ఇలా మోసం చేయడానికి మనసెలా వచ్చింది, దొంగతనం చేసి కూడా ఏమీ తెలియనట్టు నాటకాలాడతావా అని నిలదీస్తుంది. సింహాద్రి అంత రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతే అతని కాలర్ పట్టుకున్న రామరాజు, దొంగతనం చేసింది నువ్వేనా అంటూ ఎడ్డి ప్రశ్న వేస్తాడు. నేనే అయ్యా అని ఏడుస్తాడు సింహాద్రి. చిచ్చి అని సింహాద్రిని నెట్టిపారేస్తాడు రామరాజు. ఈ మిల్లు పెట్టినప్పట్నుంచి నువ్వు నా దగ్గరే ఉన్నావురా, నిన్నెప్పుడైనా పనోడిలా చూశాన్రా, ఎంత నమ్మానురా నిన్ను, నా నమ్మకాన్ని చంపేశావు కదరా, నన్నెలా మోసం చేయాలనిపించిందిరా, ఇంత నమ్మక ద్రోహం ఎలా చేశావురా, తట్టుకోలేకపోతున్నాను అంటూ కుప్పకూలిపోతాడు రామరాజు. ఒకానొక సందర్భంలో పోతాడా అన్నట్టుగా గుండె పట్టేసుకుంటాడు రామరాజు. దాంతో ఫ్యామిలీ ప్యాక్ అంతా ఏవండి మామయ్య నాన్న అంటూ అరుస్తూ ఉంటారు. ఇంత చిన్న విషయానికి ఇలా అయిపోతున్నారేంటండి అని కన్నీళ్లు పెట్టుకుంటుంది వేదవతి. డబ్బు పోతే పోయింది, నష్టపోయాం అనుకుని వదిలేద్దాం అంటుంది వేదవతి. ఆల్రెడీ డబ్బులు దొరికేశాక నష్టపోయాం అనుకోవడం ఏంటో కాని ఇది డబ్బుకు సంబంధించిన విషయం కాదు బుజ్జమ్మ, నమ్మకానికి సంబంధించిన విషయం. వాడడిగితే ఐదు లక్షలు కాదు పది లక్షలైనా ఇచ్చేవాణ్ణి. కాని నమ్మిన వాణ్ణి మోసం చేస్తే ఆ బాధ భరించడం చాలా కష్టంగా ఉంది. బుజ్జమ్మ, ఎవర్ని నమ్మాలో అర్థం కావడం లేదు. నా నమ్మకమే చచ్చిపోయింది. అమ్మా నర్మదా, వీడే దొంగని నిరూపించకపోయినా బావుండేది కదమ్మా. డబ్బుని దొంగలెవరో ఎత్తుకెళ్లారు, పోతే పోయిందిలే అనుకునేవాణ్ణి. కాని ఇప్పుడు నేను నమ్మిన వ్యక్తి నన్ను మోసం చేశాడనే బాధ నన్ను చంపేస్తోంది. ఈ బాధను జీవితాంతం మొయ్యాలి. నా మంచితనమే నాకు శాపం అనుకుంటా, అందుకే మోసపోతున్నా. నన్ను మోసం చేసింది మనుషులు కాదు, నేను వాళ్లపై పెట్టుకున్న నమ్మకమే నన్ను మోసం చేస్తోంది. తట్టుకోవడం నా వల్ల కావడం లేదు, పొడిచి పొడిచి చంపేస్తున్నట్టుగా ఉంది అంటూ కుమిలి కుమిలి ఏడుస్తాడు రామరాజు. తండ్రి బాధను చూసిన ముగ్గురు కొడుకులు ఎమోషనల్ అవుతారు. ఇకపై మనం చాలా జాగ్రత్తగా ఉండాలిరా. నాన్న ఎంత బాధపడుతున్నారో చూశారా? నమ్మిన బంటుగా ఉన్న వ్యక్తి మోసం చేయడాన్ని నాన్న తట్టుకోలేకపోతున్నారు. మోసాన్ని భరించడం నాన్న వల్ల కావడం లేదు. ఊపిరాగినంత పనయింది. బయటవాడెవడో మోసం చేస్తేనే ఇంత బాధపడుతున్నారు. అదే మనం మోసం చేశామని తెలిస్తే నాన్న తట్టుకోలేరు. తెలుసో తెలియకో ఇంతకుముందు మనం తప్పు చేశాం, నాన్నని బాధ పెట్టాం. నాన్న మనసు గాజు బొమ్మరా. మనం ఏదైనా తప్పు చేస్తే నాన్న మనసు బద్దలైపోతుంది. మనం ముగ్గురు నాన్నకి బాధ కలిగే పనులు చెయ్యొద్దురా అని అంటాడు పెద్దోడు చందు. దాంతో ధీరజ్ ప్రేమ విషయంలో తాను దాచిన నిజాన్ని తలుచుకుని ఈ నిజం నాన్నకి తెలిస్తే తట్టుకోలేరు, ఎప్పటికీ ఈ నిజం నాన్నకి తెలియకూడదు అనుకుంటాడు. ఇక సాగర్ అయితే గవర్నమెంట్ జాబ్ కొడతానని నర్మదకు ప్రామిస్ చేసిన విషయాన్ని గుర్తు చేసుకుని బాధపడతాడు. ఈ విషయం నాలోనే సమాధి చేయాలి అనుకుంటాడు. ఇక పెద్దోడైతే ఆ పది లక్షల మ్యాటర్ను గుర్తు చేసుకుని నాన్నకి నాపై బలమైన నమ్మకం ఉంది, కానీ వల్లి వాళ్ల ఫ్యామిలీకి డబ్బులిచ్చాననే విషయం తెలిస్తే ఆయన గుండె పగిలిపోతుంది. ఈ నిజం నాలోనే సమాధి కావాలి, ఎప్పటికీ ఈ నిజం ఆయనకి తెలియకూడదు అని అనుకుంటాడు. మొత్తానికి ముగ్గురు కొడుకులు తండ్రి దగ్గర దాచిన మూడు నిజాలను దాచేయాలని అనుకుంటారు. ఈ సీరియల్ వాళ్లకు ఇదేం జబ్బో కాని నిజం తెలిస్తే ఆ గుండె తట్టుకోలేదని ఏళ్లకు ఏళ్లు సాగదీస్తారు. పోనీ ఆ నిజం తెలియకుండా ఉంటుందా అంటే చివర్లో చెప్పి చస్తారు. రామరాజు విషయంలో కూడా అదే అవుతుంది. ఎందుకంటే నిజం బయటపడకుండా సీరియల్ పూర్తవదుగా.